మంగళగిరి రోటరీ క్లబ్ నూతన కార్యవర్గం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించినటువంటి కొత్త కార్యవర్గం కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ రోటరీ క్లబ్ మంగళగిరికి నూతన అధ్యక్ష కార్యదర్శులుగా గాజుల శ్రీనివాసరావు, అదేవిధంగా అందే మురళీమోహన్ నియమితులయ్యారు. ట్రెజరర్గా వడ్లమూడి శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా Rotary Club International district governor Sharath Chaudhary హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి శరత్ చౌదరి మాట్లాడుతూ, రాష్ట్రం మొత్తం మీద మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో మంగళగిరి రోటరీ క్లబ్కు గుర్తింపు ఉంది. కారణం, గత కొద్ది కాలంగా ఈ యొక్క రోటరీ క్లబ్ చేసినటువంటి ప్రజా సేవలైనటువంటివి అందరి మన్ననలు పొందుతుందని చెప్పేసి అన్నారు. రాజధాని నగరమైనటువంటి మంగళగిరిలో రానున్న కాలంలో మరిన్ని ప్రజాసేవలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా ఆయన గుర్తు చేశారు.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రెసిడెంట్గా ఎన్నికవటం నాకు ఎంత ఆనందంగా ఉందండి. ఈ సందర్భంగా గత సంవత్సరం మేము చేసిన మంగళకరమైన ప్రాజెక్టు కానివ్వండి, మంగళకరం టూ ప్రాజెక్టు కానివ్వండి, పుష్ కార్డ్స్ కానివ్వండి, మాకు మంగళగిరికి ఎంతో పేరు తెచ్చినాయి, రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎంతో పేరు తెచ్చినాయి. అదేవిధంగా ఈ సంవత్సరము మన డిస్టిక్ గవర్నర్ శరత్ చౌదరి గారి సౌజన్యంతో రేపు ఉదయం మున్సిపల్ హై స్కూల్లో, వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్ దగ్గర వంద మంది బాలికలకు, తొమ్మిది సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలికలకు వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది. సర్వైకల్ క్యాన్సర్ నివారణకి ఇవ్వటం. దీనివల్ల పిల్లలకి వాళ్ళు పెద్ద అయినా సరే క్యాన్సర్ బారిన పడకుండా ఉండటానికి ఈ వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మున్ముందు మనం చేతులు ప్రాజెక్ట్ ఒకటి చేస్తామండి. అదేవిధంగా కాళ్ళు లేని వారికి కాళ్ళు ప్రాజెక్ట్ ఒకటి చేద్దామని నిర్ణయించుకున్నాము. ఈ ఈ మంగళగిరిలో ప్రజలకు ఏదైతే నీడుందో ఆ కార్యక్రమాలను చేస్తామని రోటరీ క్లబ్.
నూతన పాలక మండలి ఈరోజు ఉదయం స్థానిక వీవర్స్ కాలనీలో ఉన్నటువంటి స్కూల్లో విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి సర్వైకల్ క్యాన్సర్ సంబంధించినటువంటి అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి సర్వైకల్ క్యాన్సర్ నిరోధకు సంబంధించినటువంటి టీకాలను పంపిణీ చేశారు. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్, అదేవిధంగా రోటరీ క్లబ్ ట్రైనర్ ఇస్మూరి అనిల్ చక్రవర్తి, పూర్వ అధ్యక్షులు అందే రేవంత్తో పాటు టి సతీష్ బాబు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా.
విస్తృతంగా దీన్ని చేయాలని, రాబోయే కాలంలో పూర్తిగా ఇప్పుడు పోలియోని ఎలా అయితే కంప్లీట్గా ఎరాడికేట్ చేయటానికి జస్ట్ ఇంకా కొంచెం దూరంలోనే ఉన్నాము, అదేవిధంగా Rotary's efforts will continue to eradicate cancer cancers, all kinds of cancers. Thank you.
అందరికీ నమస్కారం.
ఆధ్వర్యంలో మన శరత్ డీజీ శరత్ చౌదరి గారి సౌజన్యంతో ఈ రోజున మన మంగళగిరి వీవర్స్ కాలనీలోని మున్సిపల్ హై స్కూల్లో తొమ్మిది సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలకు వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ కార్యక్రమంలో డాక్టర్ మహతి గారు, డాక్టర్ అనూష గారు, మన పాస్ట్ మన గవ గవర్నర్ గారు, మన అన్నే రత్న ప్రభాకర్ గారు, మన అసిస్టెంట్ గవర్నర్ వంశీ గారు మరియు అందరూ పాల్గొన్నారండి. ఇక్కడ నుంచి ప్రత్యేకంగా మనకి అమెరికా నుంచి విచ్చేసిన రూపారాజు గారు కూడా వచ్చారు. ఆమె క్యాన్సర్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారండి. ఈ సంవత్సరం నుంచి మన రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలో వారు జాయిన్ అయ్యి ఉన్నారు. వారు కూడా మన ఈ క్యాన్సర్ అవేర్నెస్ మాకెంతో సహాయపడుతున్నారు. ప్లస్ ఆ మేడం గారు మనకి కావాల్సిన అన్ని రకాలుగా కూడా సహాయపడతారని మాట ఇచ్చున్నారు. వారు కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారండి.
ఇప్పుడు ఏం వ్యాక్సిన్ వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు?
ఇది తొమ్మిది సంవత్సరాల నుంచి పదిహేను పద్నాలుగు సంవత్సరాల ఆడపిల్లలకి సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండటానికి వ్యాక్సిన్ వేస్తున్నామండి.